విఘ్నేశ్వర అగ్నిమస్తు. ఓం నమ శివాయ. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు టాపిక్ ఏంటంటే, పరిస్థితులు బాగలేనప్పుడు బంధువుల ఇళ్ళకి కానీ, స్నేహితుల ఇళ్ళకి కానీ, చెల్లెళ్ళ ఇళ్ళకి కానీ పోవచ్చా లేదా అనేది టాపిక్. అంటే చెడి స్నేహితుల ఇంటికి పొమ్మంటారు కానీ స్నేహితుడి బంధువుల ఇంటికి పొమ్మని ఎవరు చెప్పరు. ఎందుకంటే వాళ్ళు మన పరిస్థితి బాగున్నప్పుడు ఎంత రెస్పెక్ట్ ఇస్తారంటే బంధువులు, పరిస్థితి బాగలేనప్పుడు అంత హేళన చూస్తారు, మనతో మాట్లాడడానికి ఇష్టపడరు. ఇలాంటి ఒక విషయం నాకు జరిగిందండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం నేను కొత్తగా షాప్ పెట్టున్నాను. అప్పుడు మా అమ్మగారితో చిన్న చిన్న విభేదాలు, మా అమ్మకి నాకు అప్పుడప్పుడు ఉంటుంటాయి విభేదాలు, చిన్న చిన్నవన్నీ పెద్ద గొడవే జరిగి మాట్లాడుకోవట్లేదు. కానీ ఎన్నైనా బిడ్డను కదా, నా పరిస్థితులు స్థితిగతులు ఎలా ఉన్నాయో తెలుసుకొని ఒక ఐదు వేల రూపాయలు నాకు డబ్బులు అవసరమైతే ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటాను, ఇంజన్ వ్యాపారం అంటే ఆ బంగారం పెట్టి ఇమ్మని వాళ్ళ వాళ్ళని తప్పు పట్టడం లేదు, వాళ్ళ అక్కయ్య వాళ్ళ కూతురికి ఇమ్మని చెప్పింది. సరే, ఇంకా నాకు వేరే వాళ్ళ ద్వారా చెప్పారు, వాళ్ళే చెప్పారు. వాళ్ళ అక్క కొడుకు వేరే చోట జాబ్ చేస్తుంటే అక్కడికి వెళ్ళి బాగానే చిన్నప్పుడు అందరం బాగా కలిసి పెరిగాము, సొంత మా అన్నయ్య అన్నయ్య అని బాగానే వాళ్ళు, అందరికి మ్యారేజ్ అయ్యేదాకా అందరం బాగానే ఉన్నాం. మ్యారేజ్ అయిన తర్వాత ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నాం. ఆ తర్వాత అప్పుడు దాకా బాగున్న నా పొజిషన్ డౌన్ కావడం మొదలుపెట్టింది. అప్పుడు దాకా డౌన్లో ఉన్న వాళ్ళ పొజిషన్ రేజ్ కావడం మొదలుపెట్టింది. సంతోషమే, దానికి ఎవరు బాధ, దానికి ఎవరు ఈర్ష్యపడరు, అసూయపడరు. కానీ సమస్య ఏంటంటే అప్పుడు దాకా ఎంతో ప్రేమగా అన్నయ్య అన్నయ్య అని మాట్లాడిన వాళ్ళు, నేను ఒంగోలు వెళ్ళి అది ఇంకా వాళ్ళ సొంత అన్న చెల్లెళ్ళు అనమాట. సొంత అంటే మేమంతా ఒక తల్లిపిల్లలాగానే ఉన్నాం. కానీ తీసుకొని వెళ్ళాను, మనం చెల్లెళ్ళ ఇంటికి పోయేద్దాంరా, అక్కడ నాకు అమ్మ డబ్బులు ఇవ్వమని చెప్పింది, మా వస్తువులు అక్కడ పెట్టి, అంటే నాకు అకౌంట్ లేదు, మా అమ్మ వాళ్ళ మీద నమ్మకం మీద వాళ్ళ దగ్గర పెట్టింది అనమాట. మా వస్తువులు బ్యాంకులో పెట్టి ఇవ్వమని చెప్పింది. ఒక ఐదు వేల డబ్బులు అవసరం, నేను కొత్తగా షాప్ పెట్టుకున్నాను, పనితో పాటు ఏదైనా కొంచెం చిన్న వ్యాపారం, ఇంజన్ వ్యాపారం చేసుకుంటే పది రూపాయలు డబ్బులు వస్తాయి అని చెప్తే వెళ్ళాము. అప్పటికి వాళ్ళ పొజిషను, ముగ్గురు పొజిషన్ లైన్లోనే ఉంది, బాగా అప్పుడప్పుడు రేజ్ అవుతున్నారు. నాది డౌన్ మొదలైంది, వాళ్ళు రేజ్ అవడం మొదలుపెట్టారు. చాలా సంతోషకర విషయమే. నేను ఎంతో ఆప్యాయతగా అనురాగంగా వెళ్ళాను. అక్కడ నాకు జరిగిన అవమానం ఏంటంటే, నేను అక్కడికి వెళ్ళగానే నేను ఏం ఎక్స్పెక్ట్ చేశాను అంటే, అంతకుముందు బాగా అన్నయ్య అన్నయ్య అని అంటే బాగా ప్రేమగా పలకరించేవాళ్ళు, బావ బావ అని అతను పలకరించేవాడు. నా పొజిషన్ ఎప్పుడైతే బ్యాడ్ అయిందో, వాళ్ళ డబ్బులు ఏమి ఇవ్వట్లేదు కదా, మా అమ్మ డబ్బులే కదా ఇవ్వమని చెప్పింది. మా అమ్మ వస్తే వాళ్ళ పేరు మీద తాకట్టు పెట్టి ఇవ్వమంది. ఆ ఇచ్చేటానికి పోయినప్పుడు ఇతను ఇతను బాగానే ఉండాడు, అంటే మా పెద్ద కొడుకు బాగానే ఉండాడు, వాళ్ళ కూతురు అల్లుడు సంగతి చెప్తాను. అన్నయ్య అన్నయ్య అంటే బాగా తీసుకెళ్ళాడు, బాగానే ఉండాడు. వీడు ఆ రోజుకి ఇప్పుడు అప్పటికి ఇతనికేం గర్వం రాలే, ఇతని పొజిషన్ కూడా బాగానే ఉంది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కదా. బాగానే ఇద్దరం కలిసి వెళ్ళాము, ఫ్రెండ్లీగా బాగా తల్లిపిల్లలాగానే ఉంటాం. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా అక్కడ నేను వాళ్ళ ఇంటికి పోగానే నాకు జరిగిన అవమానం ఏంటంటే, మా పెద్దమ్మ వాళ్ళు నాతో పలకల. వాళ్ళ ఇంటికి వెళ్తే ఎంత శత్రువు వెళ్ళినా పలకరిస్తారు కదండి, పలకలేదు. ఆ ఈడేందులే, ఈడి ఈడి దగ్గర ఏముందిలే అన్నట్టుగా పలకలేదు. సరే అతనంటే పలికినా పలకపోయినా అది వేరే విషయం. అన్నాయ అన్నాయని సొంత చెల్లెలు కదా, సొంత నాకంటే తోడపుట్టిన వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళే సొంత వాళ్ళు అనుకున్నా. ఎంతో ప్రేమగా ఉండేది నా పట్ల. నేను పోయినప్పుడల్లా, నా పొజిషన్ బాగున్నప్పుడు పోయినప్పుడల్లా ఎంతో కొంత చేతిలో పెట్టించేవాడిని. అప్పుడు బాగా ప్రేమగా చూసేది, బాగుండేది. నా పొజిషన్ మారిపోయింది. ఇంకా వాళ్ళ సొంత అన్న చెల్లెళ్ళు మాట్లాడుకున్నారు. ఒంగోలు నుంచి తీసుకెళ్ళే కదా వాళ్ళ సొంత అన్నని, వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. మీరు ఆ వస్తువులు చేపించారు, మీరు ఈ వస్తువులు చేపించారు అంటే వీళ్ళిద్దరు పొజిషన్ బాగుంది అప్పుడు బాగా. ఆయనని బాగా వాళ్ళు గొప్పలు మాట్లాడుకుంటా ఉంటే సరే మంచిదే, నేను గమ్మునుండా. ఏందన్నా ఏం సంగతులు అని కూడా అనలా. ఏందన్నా ఏం అమ్మ అమ్మ డబ్బులు ఇవ్వమని చెప్పింది కదా ఐదు వేల రూపాయలు అని అన్నా. నేను నాలుగు వేల ఐదు వందలు ఐదు ఇచ్చాను, ముందే చెప్పొచ్చు కదా ఆ సంగతి మా చిన్నమ్మకి అని. మా అంటే వాళ్ళు పూర్తిగా మా అమ్మకి ఎంత వాళ్ళకి ఎంత రైట్స్ ఇచ్చిందంటే నాకన్నా ఎక్కువ ఇచ్చిందనమాట వాళ్ళకి పవర్స్. అంటే వాళ్ళే సొంత పిల్లల్లాగా, నేనే పరాయిలాగా. ముందే చెప్పొచ్చు కదా మా చిన్నమ్మకి ఐదు వేలు కావాలని, ఏడ తెచ్చిస్తుంది ఆమె మటుకు ఇట్లా పీడిస్తుంటే. ఇక సరే మా అమ్మ డబ్బులు నాకు ఇవ్వడానికి వాళ్ళకి అంత బాధ, పరిస్థితి బాగాలేదు, ఏం చేస్తాం. సరే వచ్చిన కాడికి ఇయ్యమ్మా నాలుగు వేలు ఐదు వందలు తీసుకున్నా. ఇంకా వాళ్ళిద్దరు బాగా క్లోజ్గా మాట్లాడుకున్నారు, సొంత అన్న చెల్లెలు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇది మీరు ఎంత తల్లి పిల్లలాగా చిన్న మన పరిస్థితులు చిన్నతనంలో మెలిగినా పేగాడమంటారు. అక్కా చెల్లెళ్ళ పిల్లకాయలు మనమంతా ఒకటే కుటుంబం అన్నా కానీ వాళ్ళు డివైడ్ అయిపోతారు, మనల్ని కలవనిరు ఒక రోజుకి. మన పొజిషన్ బాగుంటేనే మనల్ని కలవనిస్తారు, పొజిషన్ బాగాలేకపోతే వాళ్ళు వాళ్ళు ఒకటి అయిపోతారు. ఇలా ఎందుకు ఎడదీసినట్టు చెప్తా అంటారేమో, ఇది నా జీవితంలో జరిగింది. మనం పొజిషన్ బాగున్నప్పుడు మటుకు మనల్ని కలుపుకుంటారు, తర్వాత వాళ్ళు మన పొజిషన్ తారుమారు అయిపోయిన తర్వాత వాళ్ళు అంతా ఒకటి అయిపోతారు. అలా జరిగింది, చాలా బాధేసింది. ఆ డబ్బులు ఇంకా నేను ఇంకెప్పుడు రాకూడదు వీళ్ళ ఇంటికి, పొరపాటు జరిగింది, పరిస్థితులు బాగాలేనప్పుడు రాకూడదు అని అనిపించింది. అంటే నా డబ్బులు అక్కడ రావాలి కాబట్టి తెచ్చుకోవడానికి వెళ్ళాను. నా డబ్బులు నేను తెచ్చుకోవడానికి వెళ్ళినా కూడా ఇంకా ఆ రోజు రాత్రి ఎనిమిది గంటల అయిన టైము, ఇంకా ఆ టైం ఇంకా వాళ్ళ ఇంటికాడ ఉండలేదు. మేము నేను బండి వేసుకుని పోయి ఇక్కడి నుంచి, మేము ఈ ఒంగోలులో ఉండే వాళ్ళ అన్న, సొంత అన్న, నేను అతను ఇద్దరం కలిసి వచ్చేసాం. అప్పటికి ఇతను మారలేదు, అప్పటికి అతను గర్వం గర్వం రాలేదు. ఈ మధ్య గొడవ పెట్టుకున్నాడు కానీ బాగా అతని విషయంలో కరెక్ట్గానే ఉన్నాడు. ఈ మధ్యకాలంలో మారిపోయాడు, ఇంకా అంతా ఒకటి అయ్యారు వాళ్ళంతా. వచ్చేటప్పుడు ఇతను ఒంగోలు బ్రిడ్జి మీద ఇతను కూడా సలహా చెప్పాడు, నీకు పెళ్ళి అయింది, ఒక ఆడపిల్ల ఉంది, ఇప్పటికీ నీకు బాధ్యత లేకుండా తిరుగుతున్నావు అంటే, బాధ్యతగానే ఉండా, మరి ఎందుకు చెప్తున్నారో నాకు అర్థం కాదు. నేను నాకు తెలిసిన విద్యని నేను సొంతంగా షాప్ పెట్టుకొని నడుపుకుంటా ఉన్నా బాధ్యతగా. ఇంకా బాధ్యత లేదు, బాధ్యత లేదు, బాధ్యత లేదంటే, ఇప్పుడు అంతకుముందు మీ పరిస్థితి బాగాలేదు, నేను ఎప్పుడన్నా మీకు చెప్పాను మీ పరిస్థితి బాగాలేదు, మీకు ఏం తెలివితేటలేదు, ఏం చేత కాదని చెప్పలేదు కదా. మిమ్మల్ని నేను డబ్బులు సహాయం అడగలేదు కదా మీరు అన్ని సలహాలు చెప్పడానికి. నీకు ఒక ఆడపిల్ల ఉంది అది ఇదని అనటం జరిగింది. ఆ తర్వాత భగవంతుడి దయవల్ల అతనికి మ్యారేజ్ అయింది, ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. అది వేరే సంగతి అనుకో. అంటే ఎదుటివాడికి మనం అతనికి ఏం హెల్ప్ చేయకుండా అతన్ని మనం ఏదైనా ఇచ్చో అతను ఎగ్గొట్టే ఏదైనా చేస్తే మనం అతను తుస్కారంగా మాట్లాడచ్చు.
వాళ్ళ అమ్మ సొమ్ము వాళ్ళకి ఇవ్వటానికి మీరంత అవమానంగా చూడాల్సిన అవసరం ఏంది? అందుకని పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, చెడి స్నేహితుడికి వెళ్ళి స్నేహితుడి ఇంటికి వెళ్ళమన్నారు కానీ చెడి స్నే చెల్లెలింటికి కానీ బంధువుల ఇంటికి కానీ వెళ్ళదని అర్థం. మీ పరిస్థితులు బాగాలేనప్పుడు అత్తమామ బావమరిది, పెదమ్మ చిన్నమ్మ, బాబాయ్ చిన్నాన్న ఎవరి ఇళ్ళకి వెళ్ళొద్దండి. పరిస్థితి బాగాలేనప్పుడు స్నేహితులతో మాట్లాడండి. అంటే స్నేహితులు అంటే కూడా దాంట్లో కూడా మాయగాళ్ళు ఉంటారు. ఒరిజినల్ స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడితే మీకు కొంచెం ఓదార్పు లభిస్తుంది. కానీ మిగతా ఎక్కడికి వెళ్ళినా మీకు అవమానాలు లభిస్తాయి. మీకు సహాయం ఏం అడగకపోయినా పర్లేదు, సహాయం మీరు అడగాల్సిన పని కూడా లేదు. సహాయం అడగకపోయినా మీరు మిమ్మల్ని చిన్న చూపు చూస్తారు, మీ మీద రాళ్ళు వేస్తారు. అది ఇది టాపిక్. చెడి స్నేహితుడి ఇంటికి ఎందుకు, బంధువు ఇంటికి ఎందుకు వెళ్ళకూడదు, చెడి స్నేహితుడి ఇంటికి ఎందుకు వెళ్ళమన్నారు పెద్దవాళ్ళు చెప్పిన సామెత ఇది. దీంట్లో మీరు తప్పుగా అపార్థం చేసు చేసుకోవద్దు. ఎవరు నేను ఏమనలేదు. పరిస్థితులు బాగలేనప్పుడు ఇటు వెళ్ళగాకండి. నాకు జరిగిన అనుభవం అనుభవం చెప్తాను అంతేగాని వాళ్ళు నేను ఎవరిని అవమానించడానికో కించపరచడానికో చెప్పలేదు ఈ మాట. అది ఎవరి పరిస్థితి అయినా అలా ఉంటుంది. నేనైనా ఆఫ్కోర్స్ అలా ఉంటానేమో బహుశా వాళ్ళ స్థాయిలో ఉంటే, కానీ నేను అలా ఉండలే. ఎందుకంటే మేము అంతా మా వాళ్ళే కదా, మన వాళ్ళే కదా అనే లెక్కలో నేను ఉండా. కానీ వాళ్ళ స్థాయి మారంగానే మనుషులు మారిపోయారు. ఇలా మారగలిగిన వాళ్ళు ఏమో బాగానే ఉంటారు, మారలేని మళ్ళాంటి వాళ్ళు మటుకు ఎప్పుడు బాధపడుతూనే ఉంటారు. మారండి మీరు కూడా. ఇప్పుడు నేను మారా, ఇప్పుడు ఎవరు నేను నేను వాళ్ళలాగానే నేను కూడా ఉన్నాను. ఎందుకంటే నా దగ్గరికి అయిన వాళ్ళు అయిన వాళ్ళు ఎవరు రావద్దు అంటున్నాను. ఎందుకంటున్నానంటే పరిస్థితులు నేను బాగలేనప్పుడు నాకు నేర్పిన పాఠాలు గుణపాఠాలు గుర్తుపెట్టుకున్నా. ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన విషయం ఇది. వాళ్ళ తప్పు పట్టం కాదు, కానీ మన పరిస్థితులు బాగాలేనప్పుడు మనల్ని అలా చూస్తారు ఎవరైనా. కానీ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మనల్ని అవమానించిన వాళ్ళు కూడా బాగుండాలండి, చెడిపోవాలని కోరుకోండి. ఎందుకంటే వాళ్ళు బాగుంటే మన జోలికి రారు, లేకపోతే మన మీద కక్ష కట్టి గొడవకు వస్తారు. భగవంతుడు దేవ వాళ్ళందరూ బాగుండాలి. కాకపోతే ఏంటంటే మీరు చెప్పేది ఏంటంటే చెడిపోయి బంధువుల ఇంటికి కానీ అత్తమామల ఇంటికి కానీ స్నేహితుల ఇంటికి కానీ వెళ్తే ఇలాంటి అవమానాలు జరుగుతాయి. మాకు అత్తగారి కాడ కూడా ఇలాంటి ఎన్నోసార్లు జరిగినాయి. అవి తర్వాత ఏదైనా వీడియోలో చెప్తాం.
చెడి చెల్లి ఇంటికి కూడా పోకూడదంట.
చెడి చెల్లెలింటికి పోకూడదని పెద్దలు అంటారు. మనకి పూర్వ పూర్వం పాత సినిమాలు చూపిస్తారు కదా అది.
ఆ.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరిని కించపరచాలి కాదండి, అనుభవాలు నా అనుభవాలు చెప్తున్నా. దీన్ని బట్టి తప్పు అపార్థం చేసుకోవద్దు. వాళ్ళు రైటే ఆ టైం, ఎందుకంటే వాళ్ళు ఎందుకంటే వాళ్ళ కష్టాలు పడి సక్సెస్ అయిన వాళ్ళు మాలాంటి దరిద్రులు దగ్గరికి తీసి ఏదైనా అడుగుతామని వాళ్ళు అన్ని అలా ఉండొచ్చు. వాళ్ళ వరకు వాళ్ళ రైట్. మన సంగతి చెప్తున్నా, పరిస్థితులు బాగాలేనప్పుడు మటుకు ఎవరు వెళ్ళక మటుకు వెళ్ళద్దు దయచేసి. ఈ పరిస్థితి అవమానపరిచిన వాళ్ళు మీరు సక్సెస్ అయిన తర్వాత గుర్తు పెట్టుకోండి. వాళ్ళని తిరిగి మీరు ఏమనద్దు, అట్టనే వాళ్ళకి సపోర్ట్ చేయొద్దు, సహాయం చేయొద్దు. Thank you friends.